శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ పదమూడు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి మీనరాశి వారికి ఇప్పుడు నాలుగు గ్రహాలు మాత్రమే రాశిలో సంచరించడం జరుగుతుంది. రవి ధనస్థానంలోకి వచ్చాడు, ఉచ్చులోకి. ఇది ఒక విధంగా కుటుంబంలో మీ యొక్క హోదా పెరుగుతుంది, కుటుంబ సమస్యలు ఒక పరిష్కారమై ఒక కొలిక్కి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కుటుంబ సమస్యలన్నీ మీ ఆధీనంలోకి వస్తాయి, మీ కంట్రోల్లో మీ కుటుంబ సభ్యులు ఉంటారు, మీ మాటకి విలువ పెరుగుతుంది, మీ కుటుంబంలో ఒకరికి ఒక హోదా పెరుగుతుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగం రావచ్చు, ఒక ప్రమోషన్ రావచ్చు, ఒక రాజకీయ పదవైనా రావచ్చు. దానివల్ల ఒకేసారి మీ కుటుంబం అంతా గుర్తింపులోకి వచ్చి చాలామంది ఫ్రెండ్సో బంధువులు అభినందనించడానికి మీ గృహానికి రావడం జరుగుతూ ఉంటుంది. చాలా బిజీగా గడుపుతారు ఈ వారం అంతా కూడా. అలాగే ధనాధిపతి కుజుడు ఐదో స్థాన సంచారం, మీ యొక్క సామర్థ్యంతో తెలివితేటలతో ఆర్థిక పరమైనటువంటి సంపద పెంచుకుంటారు. అయితే మీరు షేర్ మార్కెట్టు, జోదం ఇటువంటి ఈజీ మనీకి మాత్రం చాలా వరకు దూరంగా ఉండవలసి ఉంటుంది. అటువంటి సలహాలు వచ్చినప్పటికి కూడా దానికి దూరంగా ఉంటే మంచిది. ఏమాత్రం ప్రలోభాలకి లొంగినా నష్టపోయే అవకాశం ఉన్నది. అలాగే ఫర్ the same time మీ కుటుంబంలో ఎవరైనా మీ సంతానం కానీ ఇటువంటి బలహీనతలకి లోను కాకుండా చూడవలసిన బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. ఈ విధంగా జాగ్రత్త పడటం మంచిది. అయితే మీకు రావాల్సినటువంటి ధనం కంపల్సరిగా ఈ వారంలో రావడం జరుగుతుంది. భూములు, స్థిరాస్తులు వాల్యూ పెరగడం వల్ల అయితేనే వాటి మీద ఆదాయం మీకు రావడం జరిగి సమయానికి ధనం చేతికి రావడం జరుగుతుంది. మరి గురువు కూడా ఈ వారంలో ఈ వారం చివరిలో చతుర్థ స్థానంలోకి మారడం వల్ల చాలా వరకు ఆగిపోయినటువంటి పనులు పునఃప్రారంభమవుతాయి. అటు విద్యా విషయాలు కానీ, గృహ నిర్మాణం కానీ, ఏదైనా స్థిరాస్తి కొనే ప్రయత్నం కానీ, అంటే మీ చేతికి ఏమైనా ఆస్తి కానీ పొలం కానీ రావాల్సి ఉంటే ఇవన్నీ కూడా ఈ వారం ఎండింగ్ తర్వాత మీకు స్వాధీనంలోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు కట్టాలనుకున్నటువంటి ఇల్లు కానీ, మీ ఇంటిని చాలా కొత్తగా ఆధునీకరించే ప్రయత్నం చేయడం కానీ ఏదో ఒకటి మాత్రం కంపల్సరీగా జరుగుతుంది. శుభకార్యానికి కావాల్సిన ప్రయత్నాలు చేస్తారు. అది గృహప్రవేశమా, వివాహమా, విద్యాభ్యాసమా, ఏదో ఒకటి జరుగుతుంది. ఇక మిగిలిందల్లా శుక్రుడు రాశి అందే శుక్రగ్రహ సంచారం, తృతీయ అష్టమాధిపతి, అనవసర ఖర్చులు, ఎవరో ఒకరికి చిన్నదాన్ని కూడా పెద్ద పెద్ద విలువైన బహుమతులు ఇవ్వడం, అలాగే ఏదో ఒక విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. స్త్రీలకి వాళ్ళలో ఉన్నటువంటి కళకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా మీనరాశిలో ఈ సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాటిలో ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. అంటే ఎక్కువగా బ్యాక్గ్రౌండ్లో ఉంటుంటారు వీళ్ళు, డ్యాన్సర్లుగా, స్క్రిప్ట్ రైటర్లుగా, డైరెక్టర్లుగా, కొంతమంది చోట చోట నటులు కూడా ఉండొచ్చు. వారికి అనూహ్యంగా గొప్ప గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. మీకు మంచి గుర్తింపు కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఇది ఒక అదృష్టం. పెద్దవారితో పరిచయం జరుగుతుంది, మీలో ఒక ఆకర్షణ పెరుగుతుంది, చాలా కాన్ఫిడెన్స్గా కనబడుతూ ఉంటారు. అయితే ఫైనాన్స్ విషయంలో మాత్రం చాలా వరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే చేతిలో సరైనటువంటి ధనం లేకపోయినప్పుడు కూడా మీ యొక్క అలవాట్లు, మీ యొక్క జీవన విధానం చూసిన వాళ్ళకి చాలా గొప్పగా కనబడటం జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద ఖరీదైన వాహనాల్లో తిరిగినా, ఖరీదైన హోటల్లో స్టే చేసినా అదేదో ఇతరుల యొక్క ధనంతో ఎంజాయ్ చేయనట్టు ఉంటుంది తప్ప గట్టిగా మనం ఆ బిల్లు పే చేయాలంటే మన దగ్గర ఉండకపోవచ్చు. అందుకని ఎప్పుడూ సమయం మన వంకే ఉండదు కాబట్టి సాధ్యమైనంత వరకు తగిన ధనము ఇంకొక కార్డో ఏదో ఉంటే తప్ప మీరు పెద్దవాళ్ళతో తిరిగి పెద్ద పెద్ద ఫంక్షన్లకి, పెద్ద పెద్ద హోటల్కి స్టే అవ్వడం అన్నది అంత అనుకూలం కాదు. బట్ ఏదైనా ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మన స్థాయికి ఎంతవరకు సరిపోతామో అంతవరకు ఉంటే మంచిది. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది, ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు.
కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే, ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో ఎనిమిదవ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ, ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే, మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు డెబ్బై కేజీలు ఉంటాయి, డెబ్బై కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు, అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే, అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు, ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ, పీచుతో ఉన్నదైతే బెటరు. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా, బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ.
నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న రెండు నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. స్వస్తి.